ప్రస్తుతం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు భారీ స్థాయిలో కాస్తూ ఉన్నాయి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవారి వరకు కూడా ఈ వడదెబ్బ తగులుతూ ఎండకు విలవిలాడిపోతున్నారు. ఎప్పుడూ లేని విధంగా దాదాపుగా నలభై నుంచి నలభై ఐదు డిగ్రీల వరకు ఎండ అయితే కాస్తుంది. మరి ఈ ఎండ నుంచి ఏ విధంగా రక్షణ తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలి అనే దానికోసం అయితే బుచ్చిపేట పిహెచ్ సంబంధించి డాక్టర్ కే రమేష్ గారు మనతో ఉన్నారు. వారి మాటల్లో మరికొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం.
ముందుగా Amma tv ప్రేక్షకులందరికీ నా నమస్కారములు. ఇప్పుడు మనకి ఈ మే నెలలో తర్వాత ఈ జూన్ ఫస్ట్ వీక్ వరకు ఈ టెంపరేచర్ అనేది అధికంగా ఉండటం, దాని యొక్క పరిణామంగా అనారోగ్య స్థితి ఏంటంటే వడదెబ్బ అనేది ఎక్కువ మంది గురవుతూ ఉంటారు. ఈ వరద వడదెబ్బకి గురైనటువంటి వారు ఎక్కువ మంది ఎవరంటే ఎక్కువ గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, వృద్ధులు, తర్వాత ఎటువంటి ఏదైనా అనారోగ్య స్థితితో బాధపడుతున్న వాళ్ళు, తర్వాత ఊబకాయత్వం ఉన్నవాళ్ళు ఎక్కువగా ఈ వడదెబ్బకి గురవుతూ ఉంటారు. మనం మెడికల్గా చూసుకున్నట్లయితే వీళ్ళే ఎందుకు ఎక్కువ గురవుతుంటారంటే మనకి నలభై ఐదు నలభై నుంచి నలభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ దాటిన కాడ నుంచి వీళ్ళలో ఈ టెంపరేచర్ అంటే ఉష్ణోగ్రతను నియంత్రించుకున్నటువంటి ఈ రిసెప్టార్స్ అనేవి వీళ్ళకి కొంచెం వీక్గా ఉండడం వల్ల నియంత్రణ అనేది తప్పుతుంటుంది. సో దీనికి మనం ఎక్కువగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి వడదెబ్బకు గురైన తర్వాత అనే అంశాలకి మనం వస్తే, ఈ చిన్నపిల్లలు, తర్వాత ఈ వృద్ధులు, ఈ గర్భిణీ స్త్రీలు, వీళ్ళకి ఏంటంటే అంటే పదకొండు నుంచి మూడున్నర మధ్యలో వీళ్ళని ఎండకి బయట ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోవాలి. తర్వాత వీళ్ళు ఉండేటువంటి వాతావరణంలో క్లోజ్డ్గా ఉండేటట్టుగా ఉంచకూడదు. అంటే నాలుగు వైపులా తలుపులు వేసి, అక్కడ ఏసీ లేని కండిషన్ అనుకోండి, నాలుగు వైపులా తలుపులు వేసి గాలి వెలుతురు లేని సిచ్యువేషన్లో ఒక మంచాన పడ్డ ముసలమ్మో లేదంటే చంటి పిల్లలో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉందనుకోండి, ఆ టైంలో వీళ్ళ శరీరంలో ఉన్నటువంటి వాటర్ పర్సంటేజ్ అంతా లీక్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ వాటర్ పర్సంటేజ్ ఎప్పుడైతే మనిషికి లీక్ అయిపోయిందో ఈ ఈ బీపీ డౌన్ అయిపోవడము, తర్వాత వాళ్ళకి ఈ శరీరంలో అనేక రకమైన మార్పులు రావడం, అంతే గిడ్డినెస్ అంటే తల తిరిగినట్టు ఉండడం, వాంతులు రావటం, తర్వాత కడుపు నొప్పి, తర్వాత వికారము, తర్వాత మనం టెంపరేచర్ చూస్తే జ్వరం వచ్చినట్టు ఉంటుంది. కానీ అది ఆ జ్వరం ఏంటంటే వాళ్ళ యొక్క శరీరంలో వాటర్ పర్సంటేజ్ అంతా లీక్ అయిపోవడం వల్ల ఆ బ్రెయిన్లో ఆ హైపోథాలమస్ రెగ్యులేట్ రెగ్యులేషన్ అనేది అదుపు తప్పిపోద్ది. దానివల్ల మనం టెంపరేచర్ చూస్తే ఎక్కువ ఉన్నట్టు ఉంటుంది. దీనికి మనం జ్వరం అనే ట్రీట్మెంట్ ఇవ్వడానికి బదులు వీళ్ళని ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అంటే దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి లేదంటే ఒక ప్రాథమిక చికిత్సా కేంద్రానికి తరలించాలి. అదే పర్వాలేదు, స్పృహతో ఉన్నారు, మాట్లాడుతున్నారు, కానీ వడదెబ్బ లక్షణాలతో బాధపడుతున్నారంటే అటువంటి స్థితిలో వాళ్ళకి మనం రీహైడ్రేషన్ చేయాలి. ఎప్పుడైతే ఈ రీహైడ్రేషన్ చేసామో వాళ్ళు నార్మల్ అవుతారు. అదే స్పృహలో లేని వాళ్ళని ఏంటంటే ముందు ఆ వడదెబ్బ ప్రాంతం నుంచి మనం నీడ ప్రదేశానికి లేదా చల్లగా ఉన్న ప్రాంతానికి తరలించి వాళ్ళకి తడిగా ఉన్నటువంటి క్లాత్ అనేది వాళ్ళకి చుట్టాలి.
అవునండి, అవునండి.
చుడితే వాళ్ళ బాడీ చల్లబడడం జరుగుతుంది. ఆ స్పృహ వచ్చిన వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించాలి. లేదా స్పృహ రాలేదంటే ఆ పేషెంట్ కోమాలకు వెళ్ళిపోయాడని గమనించి వెంటనే సెకండరీ సెంటర్లకి, అంటే మనకి ఎమర్జెన్సీ సెకండరీ సెంటర్లు ఉంటాయి, ఆ సిహెచ్సి లేదంటే డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ ఇక్కడ వరకు తరలించాలి ఇమ్మీడియట్గా. వాళ్ళు వన్ జీరో ఎయిట్లో అది ఐడెంటిఫై చేసి వెంటనే వాళ్ళు ఫ్లూయిడ్ పెట్టి తరలించడం జరుగుతుంది. అదే స్పృహలో ఉన్నాడు పర్వాలేదంటే దగ్గరగా ఉన్నటువంటి ప్రాథమిక కేంద్రానికి తరలించినా సరిపోద్ది. లిక్విడ్ రూపంలో ఇవ్వాలి, ఓఆర్ఎస్ లేదంటే బార్లీ, నిమ్మరసము ఇటువంటివి. ఈ రీహైడ్రేషన్ థెరపీ ఇవ్వడం ద్వారా ఆ పేషెంట్ నార్మల్ అవడం జరుగుతుంటుంది.
ప్రస్తుతం ఎండ అయితే మాత్రం తీవ్ర స్థాయిలో ఉంది. మరి ముఖ్యంగా దీన్ని తీసుకోవాల్సినటువంటి ఆహారం?
మెయిన్ మనకి ఈ ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ సాలిడ్ డైట్ అంటే మనకి చెప్పాలంటే ఈ సీజనల్ డైట్ అనేది మనకి దగ్గరగా అవైలబుల్గా ఉంటాయి. సీజనల్ డైట్స్ అంటే ఈ కాలంలో ఈ కూరగాయలు, ఈ కాలంలో ఈ పళ్ళు తినాలి అనేటటువంటిది ఒకటి ఉంది. అది చాలా వరకు జనాలు పక్కన పెడుతున్నారు.
అవునండి,
ఆ ఫ్రూట్స్ తినడం అనేది, ఫ్రూట్స్లో ఎక్కువ ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక ద్రాక్ష లేదంటే ఒక కమల, ఒక కర్బూజా లేదంటే కొబ్బరి నీళ్ళు తాగడం ద్వారా వాళ్ళకి కావాల్సినటువంటి పొటాషియం, తర్వాత సోడియం, ఈ ఎలక్ట్రోలైట్స్ అన్నీ అందుబాటులో ఉంటాయి. ఈ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి. తర్వాత వాటర్ మిలాన్ ఇటువంటి అంటే లిక్విడ్ ఫ్రూట్స్ ఉంటాయి అన్నమాట.
అవునండి, అవునండి,
ఇవి ఇవి ఎక్కువ తీసుకోవడం ద్వారా తర్వాత మజ్జిగ, ఉదయాన్నే మజ్జిగ, రాగి సంగటి. రాగి సంగటి అంటే లిక్విడ్ రూపంలో, ఎందుకంటే దానికి వడదెబ్బ నుంచి తట్టుకునేటువంటి శక్తి ఎక్కువ ఉంటుంది.
అవును,
సో ఈ మజ్జిగ, తర్వాత రాగి జావ, పలచగా ఉన్న రాగి జావ, వేడి గంజి, తర్వాత ఈ లిక్విడ్ ఫ్రూట్స్, ఎలక్ట్రోలైట్స్ ఎక్కువ ఉన్నటువంటి ఈ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడము. తర్వాత అతిగా నాన్ వెజ్ తీసుకోకపోవడం మంచిది.
అవును,
ఈ ఈ ఎండాకాలం ఈ సన్ స్ట్రోక్ ఎఫెక్ట్ అనేది కొంచెం మనం తగ్గించుకోవచ్చు.
అవునండి,
ఎందుకంటే ఈ నాన్ వెజ్ డైట్ అనేది హై రిచ్ ప్రోటీన్ డైట్. దీన్ని అరిగించుకోవడానికి శరీరానికి ఎక్కువ క్యాలరీస్ ఖర్చు అవుతాయి. తర్వాత ఉష్ణం అనేది పుడుతుంది ఒంటిని.
అవునండి,
సో ఈ ఎండాకాలంలో నాన్ వెజ్ అనేది అది తక్కువగా తీసుకోవడం ఉత్తమం. ఈ వెజ్ డైట్, తర్వాత ఫైబర్ ఎక్కువ ఉన్నటువంటి ఈ కూరగాయలు ఇవి తీసుకోవడం అనేది ఉత్తమం.
తీసుకోవాలి. ఎండాకాలాన్ని ఎక్కువ వాటర్ తీసుకోవాలంటారు, అది దేనికి ఉపయోగపడుతుంది?
మనకి ఈ అధిక ఉష్ణం ఉన్నప్పుడు శరీరం నుంచి వేడిని బయటకు పంపించడానికి మనకి ఈ భగవంతుడు పెట్టినటువంటి ఈ చెమట గ్రంథుల రూపంలో బయటికి పోతుంటుంది వేడి.
అవునండి.
ఆ వేడి పోతున్నప్పుడు ఎక్కువ చెమట రూపంలో బయటికి వేడిని తీసుకెళ్ళిపోతుంటుంది. దానివల్ల మనకి ఎక్కువ ఆ ద్రవ పదార్థాలు వాటర్ అనేది ఎక్కువ తీసుకోవడం వల్ల ఏంటంటే ఈ బీపీ డౌన్ అయిపోవడం అనేది తగ్గుతుంది. ఎందుకంటే ఎక్కువ వేడిని బయటికి చెమట రూపంలో తీసుకెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ఉన్న వాటర్ అంతా శరీరంలోది ఇంకిపోతుంటుంది.
అవునండి. అవును.
దానివల్ల సన్ స్ట్రోక్కి గురైనటువంటి వ్యక్తి చర్మం కూడా ఒక్కోసారి పొడిబారిపోతూ ఉంటుంది. అలా కాకుండా జరగాలంటే మనం ఎక్కువ వాటర్ తీసుకోవడం అనేది, వాటర్తో పాటు దానిలో ఎలక్ట్రోలైట్స్ ఉన్న వాటర్ ఓఆర్ఎస్ లేదంటే ఓఆర్ఎస్ మనకి మనకి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అవనివ్వండి, మనకు అన్నిటిల్లో ఈ రకమైనటువంటి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉంటాయి.
చూపించండి. అవునండి.
ఈ ఒక్కొక్క ప్యాకెట్ని ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో కలిపి కనీసం ఒక రెండు గంటలకు ఒకసారి తీసుకోవడం వల్ల మనకి వాటర్ లాస్ అనేది ఎక్కువ ఉన్నా సరే బీపీ డౌన్ అవ్వకుండా, సన్ స్ట్రోక్కి ఎఫెక్ట్ అవ్వకుండా మనం దీని నుంచి కాపాడుకోవచ్చు.
మరి ఎక్కువ ఈ కాలంలో చూస్తే ఎక్కువ ఫ్రిడ్జ్ వాటర్ వాడుతూ ఉంటారండి. నార్మల్ వాటర్ తీసుకోవాలంటారా, ఫ్రిడ్జ్ వాటర్ తీసుకో?
థర్మో రెగ్యులేషన్ అంటే మనకి కడుపులో ఒక ఉష్ణోగ్రత పాయింట్ అనేది ఒకటి ఉంటుంది. దాన్ని మనం ఇప్పుడు వేడి నిప్పుల మీద నీరు పోస్తే ఏ విధమైనటువంటి పొగ వస్తుందో ఆ విధంగా లోపల ఉన్నటువంటి ఉష్ణోగ్రత తగ్గట్టుగా మనం నీరు తీసుకోవడము ఉత్తమం. అంటే నార్మల్ సహజసిద్ధంగా దొరికేటువంటి టెంపరేచర్లో వాటర్ మనకి చేతి బోరు వాటర్ అవనివ్వండి, లేదంటే మున్సిపల్ వాటర్ అవనివ్వండి, వాటిని మరిగించి చల్లార్చిన తర్వాత తీసుకోవచ్చు, లేదంటే యథావిధిగా తీసుకోవచ్చు. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ వాటర్ అనేది తీసుకోకూడదు.
ఫ్రిడ్జ్ వాటర్ అనేది
దానివల్ల ఏంటంటే శరీరంలో కడుపులో మనకి థర్మో రెగ్యులేషన్ పాయింట్ అనేది ఆ సడన్గా దాన్ని తగ్గించేటువంటి ప్రయత్నం చేయకూడదు.
అవునండి. అవును.
దానివల్ల ఏంటంటే వీళ్ళకి అజీర్ణ వ్యవస్థ అనేది ఏర్పడుతుంటుంది. లోపల రిలీజ్ అయ్యేటువంటి యాసిడ్ బ్యాలెన్స్ అనేది అదుపు తప్పుతుంది. దానివల్ల ఫ్రిడ్జ్లో వాటర్ కానీ కూల్ డ్రింక్స్ కానీ ఇటువంటివి తీసుకోకపోవడం అనేది చాలా ఉత్తమం. నార్మల్ వాటరు, గంజి, మజ్జిగ, నిమ్మరసం ఇవి తీసుకోవడం అనేది ఉత్తమం.
ఎండ తగలకుండా ఉండాలన్నా తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
మనం ఏంటంటే ఈ వస్త్రధారణ అనేది ఎలా ఉండాలంటే ఈ వేసవి కాలంలో కొంచెం వదులుగా ఉన్నటువంటివి, తర్వాత కాటన్ దుస్తులు, డార్క్ కలర్ లేనివి, ఎక్కువ మ్యాక్సిమం లైట్ కలర్ ఉన్నవి కాటన్ వస్త్రాలు ధరించడం అనేది చాలా మంచిది. తర్వాత మిట్ట మధ్యాహ్నం ఎండలో మ్యాక్సిమం ప్ర ప్రయాణాలు, తర్వాత ఏమైనా పని చేసినా సరే చేయకుండా ఉండడం, తర్వాత క్యాప్ పెట్టుకోవడం, క్యాప్ మెయిన్, తర్వాత చేతికి కూడా గ్లౌజులు ధరించడం మంచిది.
ప్రయాణాలు ఆపుకోవాలంటారు ముఖ్యంగా.
దీనివల్ల ఏంటంటే ఈ వడదెబ్బ ఎఫెక్ట్ అనేది తక్కువ ఉంటుంది మనకి.
ప్రస్తుతం ఎండలు అధికంగా ఉండడం వల్ల ఏసీలు, తర్వాత వాటర్ కూలర్ లాంటివి వాడుతూ ఉన్నారు. ఆ ఎఫె ఆ ఎఫెక్ట్ ఏమైనా?
ఇప్పుడు ప్రస్తుతానికి పెరిగిన ఉష్ణోగ్రతల ప్రకారం మనం కూలర్లు, ఏసీలు వాడటం అనేది ఒక విధంగా ఈ వాతావరణానికి ఈ కొన్ని రోజులు మాత్రం పర్వాలేదు అది.
హ్మ్.
తర్వాత అదే పనిగా వాటిని అలవాటు చేసుకున్నట్లయితే నార్మల్గా సహజసిద్ధమైన వాతావరణంలో ఉన్నటువంటి మన శరీరంలో ఉన్న రిసెప్టార్స్ లేదంటే బ్రెయిన్లో ఉన్న టెంపరేచర్ రెగ్యులేషన్ చేసేటటువంటి హైపోథాలమస్ అనేది రెగ్యులేషన్కి అది అదుపు తప్పే అవకాశం ఉంటుంది.
హ్మ్. అవును.
సో దీనికి అలవాటు పడిపోయినటువంటి ఆ బాడీలో ఉన్న హైపోథాలమస్ రిసెప్టార్స్ అనేవి ఆ తర్వాత పెరిగినటువంటి వాతావరణం, ఎప్పుడూ ఏసీలో ఉండలేము, ఎప్పుడూ కూలర్ దగ్గర ఉండలేము. బయటకి ఎక్స్పోజ్ అయినా లేదంటే ఏదో వర్క్కి వెళ్ళినప్పుడు ఈ ఓన్లీ ఈ ఏసీకే కేవలం అంటే ఈ కాలంతో పాటు మొత్తం త్రూఅవుట్ the year కానీ ఏమైనా అలవాటు ఉన్నట్లయితే బయటకు ఎక్స్పోజ్ అయినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఈజీగా ఎఫెక్ట్ అయిపోతారు.
అవునండి. అవునండి.
నార్మల్ వాతావరణం పరిధిలో మనం అలవాటు చేసుకోవడం మంచిది. ఈ ఎండాకాలంలో మాత్రం ఈ పిల్లలకి, తర్వాత వృద్ధులకి, తర్వాత ఈ ఎవరైతే ఎక్కువ ఈ వడదెబ్బకు గురవుతున్నారో వాళ్ళని వెంటనే చల్లని ప్రదేశానికి తరలించాలి.
ఏ
అంటే ఏసీ ఉండడం అనేది మంచిదే, మొత్తం అదే అలవాటు చేసుకోకూడదు.
మంచిదండి. Okay sir.
Throughout the year కొంచెం అలవాటు చేసుకునేటువంటి ఈ వాళ్ళకి అలవాటు ఉంటే దాన్ని మనం కొంచెం తగ్గించుకోవాలి. పిల్లల పైన ఎక్కువ ఈ తాటాకులతో అంటే వాళ్ళ యొక్క నివసించేటువంటి ఏరియాని ప్రకారం ఇప్పుడు అపార్ట్మెంట్లో అంటే మనం అవి తాటాకులు వేయడం అది కష్టమవుతుంది.
జాగ్రత్తలు.
అక్కడికి తగ్గట్టు అక్కడ ఏసీలు అవి ఉంటాయి వాళ్ళకి. ఇక్కడ ఏంటంటే పల్లెటూరులో వీళ్ళు ఎంతవరకు అంటే ఆ తాటాకులు, తర్వాత ఈ నివసించేటువంటి స్థలాల్లో ఏమైనా ఎక్కువ ఇంటిపైన వాళ్ళు తాటాకులతో ఈ కమ్మలు అవి వేసుకోవడం వల్ల ఉష్ణోగ్రత తీవ్రత అనేది తగ్గుతుంది.
ఇంటి పైన. అవునండి. అవును.
తర్వాత మేడల మీద ఏంటంటే కూల్ కూల్ పెయింట్స్ అని ఉంటాయి, కూల్ రూఫ్ పెయింట్స్ అని ఉంటాయి. ఆ పెయింట్లు వేసుకోవడం వల్ల ఉష్ణం అనేది తక్కువ దిగుతుంది అన్నమాట.
అవునండి. అవును.
సో దానివల్ల కూడా మనం ఎక్కువ వేడిని ఇంట్లోకి రాకుండా చూసుకోవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లో ఉన్న పిల్లలు, వృద్ధులు ఎఫెక్ట్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది.
చూశారు కదండి, ఈరోజు డాక్టర్ కే రమేష్ గారు ఈరోజు మనకి ఎండకి సంబంధించినటువంటి సూచనలు, సలహాలు ఇచ్చారు. ప్రతి ఒక్కరు డాక్టర్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి.